హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఏంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్ మీద కోర్టు అనేది ఈరోజు వాదనలు జరిగాయి కోర్టులో. అయితే ఏం జరిగిందంటే, ఎప్పుడైతే మొన్న ఎస్జిటికి అలాగే ఎస్ఏకి రెండింటికి సెలెక్ట్ అయిన వాళ్ళు కోర్టుకి వెళ్ళారు. మాకు ఎస్ఏ పోస్టే కావాలి, మేము ఎస్ఏ పోస్ట్లోనే జాయిన్ అవుతాం, ఎందుకంటే అది ఉన్నతమైంది కాబట్టి అని చెప్పేసి వీళ్ళంతా కోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టులో సింగిల్ బెంచ్లో ఏం చేశారంటే, అది కరెక్టే కదా, దాంట్లో మెరిట్ ఉంది, దీంట్లో మెరిట్ ఉన్నప్పుడు మరి అతనికి ఏది కోరుకుంటే అదే ఉన్నతమైంది ఇవ్వాలి కదా అని చెప్పేసి ఉన్నతమైంది ఏదైతే ఉందో ఎస్సీ పోస్టు దానికి ఇవ్వండి అని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది కోర్టు. కానీ గవర్నమెంట్ మాత్రం దాన్ని పట్టించుకోకుండా గవర్నమెంట్ దాన్ని పట్టించుకోకుండా వాళ్ళు సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఏంటంటే గవర్నమెంట్ ఏమనుకున్నదంటే స్టే అయితే ఇవ్వలేదు కాబట్టి మన ప్రాసెస్లో మనం వెళ్ళొచ్చు అని చెప్పేసి వాళ్ళు సెలక్షన్ లిస్ట్ ఇచ్చి తర్వాత వెంటనే వాళ్ళు ఏం చేశారంటే డివిజనల్ బెంచ్కి వెళ్ళారు. డివిజనల్ బెంచ్ పైన దీన్ని సవాల్ చేశారనమాట. అది సవాల్ చేస్తే డివిజనల్ బెంచ్లో ఈరోజు వాదన జరిగాయి. డివిజనల్ బెంచ్లో ఏమైందంటే మీరు అలా ఎలా ఇస్తారని చెప్పేసి గవర్నమెంట్ గట్టిగా ముటిక్కాయలు వేయడం జరిగింది విద్యాధికారులకి. అలాగే వాళ్ళు ఏం చేశారంటే సింగిల్ బెంచ్నే సమర్థించారు. సింగిల్ బెంచ్లో తెలుసుకోండి మీరు, వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం మీరు పాటించండి అని చెప్పేసి కోర్టు క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు సింగిల్ బెంచ్లో ఓడిపోయారు, అలాగే డివిజనల్ బెంచ్లో కూడా ఓడిపోయారు. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. అంటే హైకోర్టుని మేము గౌరవించము అని అనుకున్నారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. లేదు గౌరవిస్తున్నామంటే ఏం చేయాలి, ఈ తొమ్మిది మందికి కూడా న్యాయం చేయాలి. ఈ తొమ్మిది మందికి కూడా వీళ్ళు ఏం చేయాలంటే ఎస్ఏ పోస్టు వాళ్ళకి ఇవ్వాలి. ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ ఎస్ఏ పోస్ట్ ఉన్న వాళ్ళు తొమ్మిది మంది నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆల్రెడీ ఉన్న పోస్టులని ఇచ్చేస్తారా, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ వెరిఫికేషన్ బిల్స్ కూడా ఎంతోమందిని వేదనకి బాధలకి అలాగే గురి చేసిన విధంగానే వాళ్ళని కూడా పోస్ట్ నుంచి తొలగిస్తారా లేకపోతే ఏంటనేది చూడాలి. అలాగే ఎంత అన్యాయంగా వీళ్ళు స్పోర్ట్స్ వాళ్ళని జీరో ర్యాంక్ ఉండగానే వీళ్ళు తీసుకొచ్చేసి డిఎస్సిలో కలిపేశారు. ఇది ఎంత అన్యాయం, నిజంగా చాలా అన్యాయం, చాలా చాలా అన్యాయం. దానికని ఇప్పటికైనా కళ్ళు తెరవండి అధికారులు, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. దీంట్లో తీస్తే కోర్టు కరెక్ట్గా ఆర్డర్స్ ఇస్తే, కోర్టు కరెక్ట్గా ఈ కోర్టు ఈ ఇష్యూ మీద డిఎస్సి కేసుల మీద కరెక్ట్గా వాదనలు విని న్యాయం చేస్తే చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి అన్నమాట. కానీ కోర్టు కూడా ప్రతి ఒక్క విషయంలో న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ తొమ్మిది మందికి అయితే న్యాయం జరిగినట్టే, కానీ స్టే అయితే ఇవ్వలేదు. స్టే ఇవ్వలేదు కానీ వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పింది అనమాట డివిజనల్ బెంచ్ కూడా. సింగిల్ బెంచ్ని మీరు వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారో దానికి వాళ్ళు వీళ్ళు ఏకీభవించారు ఏకీభవించారు కాబట్టి ఆ తొమ్మిది మంది ఇప్పుడు విజయం సాధించినట్టే. ఇప్పుడు ఆ తొమ్మిది మందికి ఎస్ఏ పోస్ట్ ఇవ్వాల్సిందే. హైకోర్టు ఇచ్చిన ఆర్డరు ఆ తొమ్మిది మందికే కాకుండా ఇలా కోరుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వర్తింప చేయాలి అని ఇస్తే మాత్రం త్రీ థౌసండ్ మెంబర్స్ ఉంటారు కాబట్టి ఈ నోటిఫికేషన్ నిజంగా చాలా రోజులు ఆగిపోయేది, వన్ మంత్ పైన ఆగిపోయేది. ఎందుకంటే మళ్ళీ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయాలి, అంతా చేయాలి కాబట్టి మళ్ళీ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి, మళ్ళీ సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలి, అంతా ప్రాసెస్ మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అలా ఇవ్వలేదు హైకోర్టు, అలా ఇవ్వలేదు. ఓన్లీ నైన్ మెంబర్స్ అన్నారు కాబట్టి ఈ నైన్ మెంబర్స్ కూడా వీళ్ళకి కొంత ఎంత కొంత టైం పట్టే అవకాశం ఉంది. అందు నిమిత్తం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ దీని మీద కేసు వేయండి, న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. జరగకపోతే ఎలాగా, ఇప్పుడు మాకు కోర్టులే కోర్టులు మా మా మేము చెప్పింది ఏంటంటే మేము మా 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 దారిలో మేమే వెళ్తామంటే కుదరదు కదా. అందుకని ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరూ ఇప్పుడు బయటకు రండి. బయటకు వచ్చేసి సెవెంటీ సెవెన్ జీవో మీద వేయండి. సెవెంటీ సెవెన్ జీవో సరిగా అమలు చేయలేదు వాళ్ళు వాళ్ళు అసలు అమలు చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఓపెన్లో పోటీ లేకుండా రిజర్వేషన్లోకి తీసుకొచ్చి పెట్టారు. అలాగే స్పోర్ట్స్ వాళ్ళు కూడా రిజర్వేషన్లోకి తీసుకురావడం జరిగింది. దానివల్ల ఎంతోమంది అన్యాయం అయిపోయారు. కాబట్టి ప్రతి ఒక్కరు రండి బయటికి. ఈ డిఎస్సిలో మీకు అన్యాయం జరుగుంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేస్తారంటే హైకోర్టుకి లెటర్ రాయండి. మీ బాధని హైకోర్టుకి రాయండి. ఈ హైకోర్టుకి మనం లెటర్స్ రాయడం వల్లే కొంత పాజిటివ్ అక్కడక్కడ వస్తుంది. దయచేసి హైకోర్టుకి మనం ఎవరు కూడా న్యాయం చేయలేరు. మీరు ఎన్ని లెటర్లు విద్యా అధికారులకు పెట్టినా లేకపోతే గవర్నమెంట్కి పెట్టినా ఎవరు కూడా మన బాధని ఆలకించే పరిస్థితి లేదు. అలాగే కోర్టులు కూడా ఇప్పటివరకు ఆలకించలేదు. కానీ మనం లెటర్స్ పెట్టడం వల్ల ఎంతో కొంత చలనం అనేది వస్తుంది. కాబట్టి మన బాధని మీరు వ్యక్తపరుస్తూ, Dsc అభ్యర్థుల బాధల్ని వ్యక్తపరుస్తూ ప్రతి ఒక్కరు కూడా లెటర్లు రాయండి. ప్రతి ఒక్కరు లెటర్లు రాస్తే కలి కనీసం ఆ లెటర్లను చూసైనా చెల్లిస్తారు. ఎంతోమంది అన్యాయం అయిపోతున్నారు. ఎంతోమందికి పాయింట్ మార్కులతో పోతుంది నార్మలైజేషన్ వల్ల, నిజంగా మల్టిపుల్ పేపర్స్ వల్ల, G seventy seven G G O సరిగా అమలు చేయకపోవడం వల్ల, అలాగే స్పోర్ట్స్ వాళ్ళని తీసుకొచ్చేసి రిజర్వేషన్లో పెట్టడం వల్ల, ఓపెన్లో పోటీ లేకుండా రిజర్వేషన్ వాళ్ళకి అన్యాయం చేయడం వల్ల, అలాగే చాలా చాలా ఉన్నాయి. ఏజ్ వాళ్ళకి ఏజ్ పెంచకపోవడం వల్ల, అలాగే చాలా చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు హైకోర్టుకి లెటర్లు రాయండి. లెటర్లు రాసేసి మీ సమస్యని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ముందు మీరు ఉంచండి. మీ లెటర్ల ద్వారా అనేది చాలా పెద్దదవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ పని చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు చేస్తారని విన్నయించుకుంటున్నాను. Thank you.